ఏ విధంగా అయితే మనం భోజనం చేసినప్పుడు మన ముందు భోజనం పదార్థాలన్నీ వస్తాయి. రాగానే ఒకసారి మనం ఏమంటామంటే, నేను అరవై రూపాయల కిలో పెట్టి నేను బియ్యం తెచ్చుకున్నాను, కూరగాయలు తెచ్చుకున్నాను, అన్ని నేనే కష్టపడి తెచ్చుకొని వంట చేసుకొని భోజనం చేస్తున్నాను, కనుక నేను తింటే ఏమవుతుంది? అలా కాదు. రైతుకు నువ్వు ఇచ్చావు ఏదో కొంత, కానీ రైతు వల్లనే పంట పండలేదు. ఒక్క ఇత్తుకు వెయ్యి ఇత్తులు చేసినటువంటి వాళ్ళు ఎవరు? భగవంతుడు. కనుక అది మన ముందు వచ్చినప్పుడు మనం వాటిని యజ్ఞశిష్టాసినస్సంతో ముచ్చంతే సర్వకిల్బిషై భుంజతేతే త్వగం పాప ఏ పచంత్యాత్మ కారణాత్ అని ఎప్పుడైతే ఆహార పదార్థాలను చూస్తూ ఈ యొక్క ఆహార పదార్థముల వెనుక ఏదైతే రైతు యొక్క పరిశ్రమ ఎంత ఉన్నదో అంతకన్నా ఎక్కువ ఏదైతే చిట్టెడు పుట్టెడు చేసే శక్తి భగవంతునికి మాత్రమే ఉన్నది. కనుక ఆ ఒక ఆహార పదార్థముల వెనుక భగవంతుని యొక్క కృప కూడా ఉన్నది. మానవ ప్రయత్నం భగవంతుని కృప లేకుండా కార్యం సిద్ధించదు. కనుక మన ముందు వచ్చినటువంటి యొక్క పదార్థాలను అంటే ఆహారాన్ని భగవంతునికి సమర్పించి తింటే అది ప్రసాదం తిన్నట్లు అవుతుంది. ఒక్కవేళ నేను కష్టపడినాను లేదా డబ్బు పెట్టి కొనుక్కున్నాను కనుక నేను తింటాను అని ఒకవేళ అనుకున్నట్లయితే అది ఏమవుతుంది? పాపం తిన్నట్లు అవుతుంది. కనుక పాపము తింటే మనసు సంక్షోభపడుతుంది, ప్రసాదం తింటే మనసు సంతోషపడుతుంది. కనుక మానసిక ప్రశాంతత చెందాలి, మన జీవితం సవ్యంగా ఉండాలి అంటే మనం భోజనం చేసేటప్పుడు కూడా మన భగవంతునికి ఒకసారి సమర్పించి అది భుజించినట్లయితే అది మనకేమవుతుంది? అది ప్రసాదముగా భావింపబడుతుంది. కనుక ఈ విధానంగా భగవంతుడు ఇంకో మాట కూడా చెప్పాడు. అన్నాద్భవంతి భూతాని పర్జన్యో దన్న సంభవ యజ్ఞాద్ భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. సమస్త జంతుజాలములు అన్నం వలన, ఆ అన్నము వర్షం వలన, ఆ వర్షము యజ్ఞం వలన సమకూరును. అంటే మన యొక్క అన్ని ప్రాణులకు ఏం కావాలండి? చీమ నుంచి ఏనుగ వరకు, ఒక సామాను నుంచి ఒక ప్రైమ్ మినిస్టర్ వరకు ప్రతి ఒక్క వ్యక్తికి ఆహారం కావాలి, ప్రతి ఒక్క జీవికి ఆహారం కావాలి. ఆ ఆహారం ఎలా ఉత్పన్నమవుతుంది అంటే అన్ని ప్రాణులకు ఆహారం కావాలి. ఆ ఆహారం వర్షం వలనే వస్తుంది. ఆ వర్షము యజ్ఞ వలన సమకూరును. కనుక ఈ యొక్క యజ్ఞం అంటే ఏ విధంగా ఉంటుంది, యజ్ఞాలు ఎన్ని రకాలుగా ఉంటాయి అంటే దాని గురించి కూడా మనకు చెప్పారు. ఏం చెప్పారు అంటే మన ఒక ద్రవ్యయజ్ఞ తపోయజ్ఞ యోగయజ్ఞ సదాపరే స్వాధ్యాయ జ్ఞానయజ్ఞస్య యతయా సంశ్రితవ్రతః. అంటే పెద్దగా లక్షల మందిని సమకూర్చి అక్కడ ఒక హోమకుండాలు, యమయజ్ఞాలు అవన్నీ తయారు చేసి అక్కడ ఋషి ఏదైతే మన ఒక దేవతలను ఆహ్వానించి అక్కడ ప్రతిష్టాపన చేసి ఆ ఒక హోమద్రవ్యాలతో చేసేటువంటిది అది యజ్ఞం అనబడుతుంది. కనుక ఇలాంటి యజ్ఞాలు సామాన్యులు చేయలేరు, ఏదో గొప్ప వాళ్ళు శ్రీమంతులు మాత్రమే చేయగలుగుతారు. ఇది ఒక యజ్ఞం. అదే కాకుండా ఏంది, ద్రవ్యయజ్ఞ తపోయజ్ఞ అంటే తపముతో కూడుకున్నటువంటిది కూడా యజ్ఞమే అనబడుతుంది. ఇవన్నీ కూడా సామాన్యులకు సాధ్యం కాదు. ద్రవ్యయజ్ఞ తపోయజ్ఞ యోగయజ్ఞ అంటే యోగం ద్వారా కూడా అంటే అరిషడ్ వర్గాలను బంధించి మనోనిగ్రహం చేత భగవంతుని ధ్యానించడం, ఇది కూడా యోగయజ్ఞం అనబడుతుంది. కనుక ఇవి కూడా సర్వసామాన్య జనులు చేయలేరు. మరి ఏ విధంగా అందరికీ ఈ యొక్క అవకాశం లభించాలి అంటే దాని గురించి కూడా చెప్పాడు. ద్రవ్యయజ్ఞ తపోయజ్ఞ యోగయజ్ఞ స్థాపరే స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞస్య యతయా సంశ్రిత వ్రతః. అంటే ఇవన్నీ అందరికీ అందరూ చేయలేరు కనుక, అందరికీ వీలు కాదు కనుక అందరూ చేయగలిగినటువంటిది, సరళమైనటువంటిది, సులభమైనటువంటిది, అందరూ చేయగలిగినటువంటిది ఏమిటి? స్వాధ్యాయము. స్వాధ్యాయం అంటే ఏమిటి? మనం ఇలా అందరం కూర్చొని మనం ఒక గంట సేపు మన ఒక ఈ యొక్క సత్సంగము అనొచ్చు, లేదా సద్విచారం అనొచ్చు, లేదా సద్విచారముల పైన విశ్లేషణ, దీన్ని ఏమంటారంటే స్వాధ్యాయము అంటారు. కనుక ఇలా చేయడం కూడా ఇది కూడా యజ్ఞమే. కనుక ఇలాంటి యజ్ఞాలు చేస్తే కూడా ఆ దేవతలు సంతుష్టి పొంది మనకు కావలసిన వర్షాన్ని ఇస్తారు. కనుక ఇది కేవలం పుస్తకంలో చూసి చెప్పడం లేదండి. ఇలాగనే ఒకసారి నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఒక తీర్థయాత్ర కార్యక్రమాన్ని మేము వేములవాడలో పోయాం. ఆ పోయే దగ్గర మాకు ఒక మూడు గ్రామాలు ఇచ్చారు. సిరిసిల్ల అప్పుడు తాలకొండ, ఇప్పుడు జిల్లా అయిపోయింది. అక్కడ భీముని మల్లారెడ్డిపేటలో పోయినాం ఫస్ట్. ఆ పోయిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఏదో భగవంతుని చెప్ప విచారం తీసుకొని వచ్చారు, భగవద్గీత గురించి చెప్తారంట, మరి మాకు వర్షాలు లేదండి, ఒక వర్షం పడితే పంట పండుతుంది, లేకపోతే ఎండిపోతుంది, అలా పరిస్థితి అది. మేమనం తప్పక వర్షం పడుతుంది అన్నాం. అంటే అక్కడ టీచర్లు, చదువుకున్న వాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ వచ్చారు. మీరు ఇంత ఘంటాపథంగా ఎలా చెప్పగలుగుతారండి అన్నారు.
మేం చెప్తలేమండి, మేము భగవద్గీతలో ఉన్నదే చెప్తున్నామన్నాడు. ఎక్కడ చెప్పాడు? మూడవ అధ్యాయంలో చెప్పాడు. ఏమని చెప్పాడు? అన్నాద్భవంతి భూతాని పర్జన్యోదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. అంటే ఏ విధంగానైతే మన ఒక ఈ మన ఒక ఇది యజ్ఞాలు చెప్పామో ఆ యజ్ఞాలన్నిటికన్నా కూడా ఇది స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞం కూడా యజ్ఞం వలనే మన కోరికలు తీరుస్తుంది. కనుక మనం ఈ యొక్క యజ్ఞం మేమే కాదు, ఈ చుట్టుపక్కల వేల గ్రామాలలో ఇలాంటి కార్యక్రమం జరుగుతుంది కనుక తప్పకుండా వర్షం పడుతుంది అని మొదటి రోజు చెప్పాము. ఇక రెండవ రోజు మేము సాయంత్రం సమయంలో ఏడు గంటల కార్యక్రమం మొదలైంది. ఒక పదిహేను ఇరవై నిమిషాల కుండ ఏమంటారు కుంభవర్షం. వాళ్ళు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అంటే ఇది ఆశ్చర్యం ఏం లేదండి, భగవంతుడు ఏదైతే చెప్పాడో అది ఆయననే పాటించాలి కదా, అందువలన అలా జరిగింది. అట్లాగనే టూ థౌజండ్ ఫోర్టీన్ రెండు వేల పద్నాలుగులో ఒకసారి మన ఒక మచిలీపట్నంలో అక్కడ వర్షాలు రెండు మూడు సంవత్సరాలు పడలేదు, పన్నెండు పదమూడు పద్నాలుగు వర్షాలు లేవు, మీరు కావాలంటే చూసుకోవచ్చు. ఆ సమయంలో వాళ్ళు తాగడానికి కూడా నీళ్ళు చాలా కష్టమైంది, మూడు రోజులు ఒకసారి నీళ్ళు వస్తున్నాయి. ఆ టైంలో కూడా అక్కడ ఒక సాగర్ పూజ అనేటువంటి కార్యక్రమం మంగనపూడి బీచ్లో చేసినాం. అప్పుడు కూడా కార్యక్రమం నడుస్తూనే, కార్యక్రమం నడిచే వరకు బాగానే ఉన్నది, దాని చుట్టుపక్కల అప్పుడు పడుతున్నది. కార్యక్రమం అయిన తర్వాత రాత్రి నుంచి తెల్లారే వరకు మంచి వర్షం పడుతుందండి. ఏదైతే మనం భగవంతుడు భగవద్గీతలో చెప్పాడో అది స్పష్టంగా మనకు జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే అది వాస్తవం. అదే విధానంగా మనం ఏదైనా భగవంతుడు చెప్పాడో దాన్ని మనం కనుక పూర్తి నమ్మకంతో చేసినట్లయితే మనకు కావలసినటువంటి యొక్క ఆ విధానం, ఆ ఒక భగవంతుడు చెప్పిన వాక్యాలు అతడే మనకు నిర్వర్తిస్తాడు. అదేవిధంగా కర్మయోగంలో ముఖ్యమైనటువంటిది ఏంటిదంటే కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. అంటే మన యొక్క కర్మయోగం లోపట ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే మనం కర్మ చేసే అధికారం మాత్రమే ఉన్నది, కానీ కర్మ ఫలం పైన మన యొక్క దృష్టి ఉండకూడదండి. ఎట్లా ఒక బ్యాట్స్మెన్ ఉన్నాడు, అతని యొక్క దృష్టి దేనిపైన ఉండాలి? దేనిపైన ఉండాలండి? బాల్ పైన ఉండాలి.
ఒకవేళ స్కోర్ బోర్డు పైన అతని దృష్టి పోయిందనుకో ఏమైపోతాడు? క్లీన్ బోల్డ్ అయిపోతాడు, అంతేనా? అదే విధానంగా మన యొక్క దృష్టి కర్మ పైన ఉండాలి, కానీ కర్మ ఫలితం పైన ఉండకూడదు. కర్మ చేసిన తర్వాత భగవంతుడు ఖచ్చితంగా మనకు ఫలితం ఇచ్చి తీరుతాడు అనే నమ్మకంతో చేయాలి. అప్పుడు మాత్రమే ఆ కర్మ సఫలీకృతం అవుతుంది. ఎందుకంటే మన యొక్క ఒక ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమవుతుంది. అంటే ఒక దగ్గర ఒక సమయంలో ఒక ముక్కోటి ఏకాదశి వచ్చింది. వచ్చిన తర్వాత ఒక అతను అడిగాడు, అయ్యా నాకు మంచిగా తొందరగా పుణ్యం దొరికే ఉపాయం చెప్పండి అన్నాడు. అంటే బాబు నువ్వు ఏకాదశి చెయ్యి, నీకు మంచి త్వరలోనే మంచిగా నీకు బుక్ లభిస్తుంది అన్నాడు ఆయన. అనగానే ఆయన సాయంత్రం వరకు వెయిట్ చేశాడు. ఇక సాయంత్రం కాగానే మొదటిసారి ఆయన ఏకాదశిలో ఉన్నాడు కనుక ఆయన ఏమంటున్నాడు, ఈ ఏకాదశి రోజు మేము ఉపవాసం ఉంటున్నాం కనుక రాత్రి ఒక టెంకాయ కొట్టాలి. ఏం చేయాలి? ఒక టెంకాయ కొట్టాలి. మరి టెంకాయ తెచ్చుకుందామని బయలుదేరిండు. ఆ ఊర్లో వెళ్తే ఏమన్నాడు, ఇరవై ఐదు రూపాయలు అన్నాడు. అనగానే ఈయన పోయి నాకు ఇరవై రూపాయలు కావాలన్నాడు. వానికి వచ్చేది అర్ధ రూపాయి, ఇరవై ఈడు కొనేటోడు కాడని ఏమన్నాడు, నువ్వు ముందు గ్రామంలో పోతే పెద్ద గ్రామము, అక్కడ నువ్వు అనుకున్నది దొరుకుతుంది అన్నాడు. అక్కడ పోయిండు. అక్కడ పోయిన తర్వాత అక్కడ ఇరవై రూపాయలు అన్నాడు వాడు. నాకు తక్కువ కావాలన్నాడు. అనగానే వీడు కొనేవాడు కాదని ఏం చేసిండంటే, అరే బాబు హోల్సేల్ దుకాణం ఉన్నది పక్క గ్రామంలో, అక్కడ పో అన్నాడు. అక్కడ పోయిండు. అక్కడ పద్దెనిమిది రూపాయలు అన్నాడు. ఏ ఇంకా తక్కువ ఏమన్నాడు. వీడు కొనేవాడు కాదని తెలుసుకొని, ఆ బాబు ఈ పక్కనే ఒక పెద్ద ఏదైతే కొబ్బరి తోట ఉన్నది, నువ్వు అక్కడ పోతావు అంటే నువ్వు అనుకున్నా కానీ తక్కువనే దొరుకుతుంది అనగానే అక్కడ నడుచు వెళ్ళిపోయాడు. సాయంత్రం అయిపోయింది, చీకటి సమయం. అప్పుడు అక్కడ వెళ్ళగానే అతను ఏమన్నాడంటే, నేను కూడా ఏకాదశి చేయాలి, నేను వెళ్ళిపోతున్నా అన్నాడు. నువ్వు కావాలనేసి కోసుకో, మా వాళ్ళు పని వాళ్ళు కూడా లేరు అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. ఇక అతనికి పట్టరానంత సంతోషం వచ్చింది. ఎందుకొరకంటే నా ఇష్టం ఉన్నందుకు కోసుకుంటా, అడిగే వాళ్ళు ఎవరు లేరు. చాలా సంతోషంగా ముందుకు పోయిండు, చెట్టు ఎక్కిండు. ఇక అక్కడ ఎవరు లేరు. ఆ ఒక కొబ్బరికాయ ఏమనుకుంటు మామిడి కాయ తెంపుకున్నంత ఈజీగా తెంపుకున్నా అని చేయబట్టి లాగి రావడం లేదు. అతడు దాన్ని ఏమంటారు, పెద్ద కత్తి కావాలి దాన్ని తీయాలంటే, తీసుకపోలేదు తెలియదు కనుక. ఇక రెండు చేతులు పెట్టి బాగా లాగాడు. కాళ్ళు చెట్టుకి ఇలా పట్టుకున్నాడు, ఆ రెండు వదిలిపోయింది, వేలాడుతున్నాడు ఇలా. ఆ వేలాడే సమయంలో కూడా నన్ను రక్షించండి, నన్ను రక్షించండి మళ్ళీ అతను అక్కడ అరుస్తున్నాడు. అదే అదే సమయంలో ఒక పూర్వకాలంలో జరిగిన విషయం ఇది. కనుక అప్పుడు అతడు ఒక పెద్ద షావుకారు కనుక ఒక ఒంటెను పంపించి తన ఒక వివాహానికి అల్లుని తీసుకురమ్మన్నాడు. ఆ ఒంటె వాడు పోతూ పోతూ దారిలో ఉన్నది కాబట్టి ఎవడో అరుస్తున్నాడు అని పోతే, బాబు నీకు డబ్బులు ఇస్తానని కిందకి దింపమన్నాడు. ఆ వంటే నిలబెట్టినా కానీ సరిపోతలేదు. ఈ వంటె మీద నిలబడి అతని కాళ్ళు పట్టుకొని ఇక దించుదామనే సమయంలో ఆ వంట ఏం చేసిందంటే పచ్చగడ్డి చూడగానే అది ముందు పోయింది. ఇప్పుడు ఒక్కడు పోయి ఇద్దరు వేలాడుతున్నారు. ఇద్దరి బరువు ఒకని అతని పైన ఉన్న వాని మీద పడ్డది. అయితే పోయిండు అటే అయిపోయిండు, ముహూర్త సమయం అయిపోయిందని గుర్రాన్ని పంపించాడు. ఆ గుర్రం వాడు కూడా అదే దారిలో వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ గుర్రం వాడు కూడా డబ్బులు ఇస్తే ఆశకు వాళ్ళ దించాలని ప్రయత్నించాడు. అతన్ని కూడా పట్టుకున్నాడు. పట్టుకుంటే వరకు ఏమైపోయింది, ఆ గుర్రం కూడా గడ్డి చూసి కూడా పోయింది. పచ్చగడ్డి అంటే అది ప్రేమ కదా, పశువు గడ్డి చూస్తే పారి దాని మీద పడిపోతుంది. ఇక ముగ్గురు వేలాడుతున్నారు. ఇక కిందోనికి భయం అయింది, మీదోనికి భయం పోయింది. ఇక ఎందుకొరకు దెబ్బ పడుతుంది కిందున్నోనికి. కనుక వీడు బతిమలాడుతున్నాడు, బాబు అయ్యా నువ్వు గట్టిగా పట్టుకో, నువ్వు వదిలితావా నేను చచ్చిపోతా అని ఇలా వాడు బతిమాలుతున్నాడు. అదే సమయంలో వీడు అంటున్నాడు, అరే బాబు గట్టిగా పట్టుకో, నీకు వంద రూపాయలు ఇస్తా, రెండు వందలు ఇస్తా, ఇట్లా పెంచుతా పోతున్నాడు. వాడు మొదలే పిసినారి. ఆడేమనుకున్నాడంటే నాకు ఐదు వందలు వస్తాయి అని లెక్క పెడుతున్నాడు. చేతులు విడిచిపెట్టిన కింద టపాలనే పడిపోయింది. అంటే కర్మ పైన దృష్టి పోయి ఫలితం పైన ఎప్పుడైతే వచ్చిందో కర్మ పైన పట్టు వెళ్ళిపోయింది. అందువలన అతడు కింద పడ్డాడు. అలాగనే మనం కూడా మన దృష్టి అంతా దేనిపైన ఉండాలి, మనం చేసే పని పైన ఉన్నట్లయితే కర్మ ఖచ్చితంగా సిద్ధిస్తుంది. కనుక మనం సమయం కొద్దీ మనం ఇది చేయాలి. కనుక ఇప్పుడు పారాయణ కూడా మనం చేసుకునేది ఉన్నది. ఇప్పుడు మనం కర్మయోగం గురించి మనం కొంచెం తెలుసుకున్నాం. ఇక రేపటి రోజు మనం కొంచెం జ్ఞానయోగం గురించి తెలుసుకుందాం. ఈ యొక్క సమయానుకూలంగా మనం పారాయణ చేసుకుందాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పారాయణకు వచ్చినటువంటి చిడిగిద్ద భక్తులకి వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము, స్వాగతం పలుకుతున్నాము. ఇప్పుడు భగవద్గీత మూడవ అధ్యాయము పారాయణం చేయబడుతుంది. మూడవ అధ్యాయం. ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అత ధ్యానం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రహితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయిని అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. ప్రపన్న పారిజాతాయ స్తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భీష్మద్రోణ తటా చైత్రజలా గాంధార నీలోత్పల శల్యగ్రావతి కృపేణ వాణి కర్ణేన వేలాకుల అశ్వత్థామ వికర్ణ ఘోరమకరా దుర్యోధన వర్తిని చోత్తీర్ణ ఖలు పాండవైరణరే కైవర్తక కేశవ. పారాశర్య వస సరోజామమలం గీతార్థ గండోత్కటం నానాజ్ఞానక కేసరం హరికథా సంబోధనా బోధితం. లోకే సజ్జన షట్పదైరాలాపే పీయమానం ముదా భూయాద్ భారత పంకజం కలిమల ప్రధ్వంసిన శ్రేయసే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమాం వందే పరమానందమాధవం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
యం బ్రహ్మ వరుణేంద్ర రుద్రమర్తాస్తున్వంతి దివ్యైస్తవై వేదై సాంగపదక్రమోపానిషదైర్గాయంతి యం సామగా. ధ్యానావస్య తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాం తం న విదస్సురాసురగణా దేవాయ తస్మై నమః. హరి ఓం తత్సత్. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ తృతీయోధ్యాయః కర్మయోగః. అర్జున ఉవాచ జాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజేషి కేశవ.
యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య येन శ్రేయోహమాప్నుయామ్.
శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్విధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం.
న కర్మణామనారంభాత్ నైశ్వర్యం పురుషోऽశ్నుతే న చ సన్యసదా దేవ సిద్ధిం సమధిగచ్చతి.
నైకచ్చే క్షణమపి జాతు తిష్టత్య కర్మ కృత్ కార్యతే వశ కర్మ సర్వ ప్రకృతి జైర్గుణై.
కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాని మిథ్యాచారస్య ఉచ్యతే.
మూఢత్వమిత్యాచారస్య ఉచ్యతే. యస్మింద్రియాణి మనసా నియమ్య రమతే అర్జున కర్మేంద్రియై కర్మయోగమసక్తస్య విశిష్యతే.
ప్రియకం కురు కర్మ త్వం కర్మ ధ్యాయో యకర్మణః శరీరయత్రాపి చ తే కర్మ సిద్ధేన కర్మణః.
యజ్ఞాత్యాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర.
సహ యజ్ఞ ప్రజాం సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన వస విశ్వస్య కేశవోత్కృష్ట కామధు.
దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వా పరస్పరం భావయంత శ్రేయా పరమవాప్స్యత.
ఇష్టాన్ భోగాని వో దేవా దాస్యంతే యజ్ఞ భావితా తైర్యజ్ఞాన ఫలాయేభ్యో యో భుక్తేస్తేన ఏవ సా.
యజ్ఞశిష్టాసినः సంతో ముచ్యంతే సర్వకిల్బిషై పుంజతే తే త్వగం పాపా ఏ పచంత్యాత్మకారణా.
తథా భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ.
కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం.
ఏవం ప్రవర్తితం చిత్తం నానువర్తయతే హయా ఆరోమోఘం పార్థ స జీవతి.
యస్వాత్మరతిరేవ స్యాత్మతృప్తశ్చ మానవ ఆత్మన్నేవ చ సంతుష్టా తస్య కార్యం న విద్యతే.
నైవ తస్యాస్తి నాతో నాస్తి నేహ కశ్చన न चास्य सर्वभूतेषु कश्चिदर्थविभास्मयः।
తస్మాదసక్తస్తతం కార్యం కర్మ సమాచర అసక్తో యాచరం కర్మ పరమాప్నోతి పురుష.
కర్మణైవ సంసిద్ధిమాశ్రితా జనకాదయः లోకసంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి.
యద్యదాచరతి శ్రేష్ఠస్తత్తదేవేతరో జన స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే.
న మే పార్థాసి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానావాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి.
యది అహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రిత మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వశః.
దృశ్యతే హిమే లోకాన్ని కుర్యం కర్మ చేదహం శంకరస్య చ కర్తాస్య ఉపహన్యమిమ ప్రజా.
సక్తా కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస సదా సక్తా చికీర్షిర్లోక సంగ్రహం.
న బుద్ధిభేదం జనయేత్ అజ్ఞానం కర్మ సంగినాం యోషయः సర్వకర్మాణి విద్వాన్ యుక్త సమాచర.
ప్రకృతే క్రియమాణాని గుణే కర్మాణి సర్వశ అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే.
తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయో గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే.
ప్రకృతేర్గుణ సమ్మూఢ సజ్జంతే గుణకర్మసు తాన కృష్ణ విదో మంద కృష్ణ విన్న విచాలయే.
మయి సర్వాణి కర్మాణి సన్న్యస్యాధ్యాత్మచేతసా నిరాశ నిర్మమో భూత్వా యుజ్యస్వ విగతజ్వరః.
ఏ మే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవ శ్రద్ధావంతో న సూయంతో ముచ్యంతే తేపి కర్మభిః.
ఏ క్రియదభ్యసూయంతో నానుతిష్టంతి మే మతాం సర్వజ్ఞాన విమూఢాస్తాం విద్ధి నష్టాన చేతసా.
సదృశం చేష్టతే స్వస్య ప్రకృతే జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతే.
ఇంద్రియాసేంద్రియాశార్థే రాగద్వేష వ్యవస్థితౌ తయోర్నవశమాగచ్చేతౌ పరిపంతినౌ.
శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ.
అర్జున ఉవాచ అథ కేన ప్రయత్నోయం పాపం చరతి పౌరుష అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః.
శ్రీ భగవానువాచ కామ ఏష క్రోధ ఏష రజో గుణ సముద్భవ మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం.
ధూమేన వ్రియతే వహ్ని యథా దర్శో బలేన చ యతో వేనావృతో గర్భ తదా వేనేన వావృతम्.
ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ నలేన చ.
ఇంద్రియాణి మనోబుద్ధిరస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయంతీశ జ్ఞానమావృత్య దేహినాం.
తస్మాత్మమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజయ్యేనం జ్ఞాన విజ్ఞాననాశన.
ఇంద్రియాణి పరమ్యాహురింద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధి యో బుద్ధి పరతస్తు సహ.
ఏవం బుద్ధి పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జయశత్రుం మహాభావో కామరూపం దురాసదం.
హరి ఓం తత్సదితి.
శ్రీమద్భగవద్గీతాసు బ్రహ్మ విద్యాయాం శ్రీకృష్ణార్జున సంవాదే తృతీయోధ్యాయ.
ఉపనిషత్సు యోగశాస్త్రే కర్మయోగో నామ.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత శ్రీ గీతా మహత్యం ధరోవాచ భగవన్ పరమేశాన భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. శ్రీ విష్ణుర్వాచ ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసరతః సదా సముక్తస్స సుఖీ లోకే కర్మణానోపలిప్యతే. ఓం నమో భగవతే వాసుదేవాయ. బోలో గీతా మాతా కీ జై. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పారాయణకు వచ్చినటువంటి భక్తులకు మరి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాము. వచ్చినటువంటి ప్రత్యేక విశిష్ట అతిథి అయినటువంటి నేమూరి కృష్ణ గారికి, అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాము. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఈ ఈరోజు.